నా షాబీరేనా వెనక్కి రండి అన్నా అన్నా.
పవిత్ర బారాషహీద్ దర్గా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దర్గాలలో ఒకటైన బారాషహీద్ దర్గా ఈ జిల్లా, ఈ రాష్ట్రం కాకుండా, ఈ దేశం కాకుండా ప్రపంచంలో నలుమూలల నుంచి కులాలకి మతాలకి అతీతంగా భక్తులు విచ్చేసే బారాషహీద్ దర్గా ఆ యొక్క రొట్టెల పండుగ నాడు కోరికలు కోరుకుంటే తీరుతాయని అచంచల విశ్వాసంతో లక్షలాది భక్తులతో నిండే బారాషహీద్ దర్గా nellore రూరల్ నియోజకవర్గంలో ఉండటం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. బారాషహీద్ దర్గా అభివృద్ధికి గత పదకొండేళ్లుగా నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ వచ్చా. ఈ యొక్క ముస్లిం పెద్దల సూచనలు సలహాలు తీసుకుని వారి సూచనలు సలహాల మేరకి ఈ యొక్క బారాషహీద్ దర్గాలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. ఈనాడు ముఖద్వారాలు ఏదైతే గతంలో ప్రారంభించి నేను అధికార పార్టీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరిగిన తర్వాత ఆగిన ఈ యొక్క ముఖద్వారాల పనులని మరలా ఈనాడు ఎనభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో శరవేగంగా నిర్మిస్తూ ఉన్నాం. రెండు ముఖద్వారాలు రొట్టెల పండుగ జూలైలో రాబోతుంది. అప్పటికి ఒక ముఖద్వారం ఖచ్చితంగా పూర్తి చేసే విధంగా, రెండో ముఖద్వారం పనులు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకున్నాం. కాంట్రాక్టర్, అధికారులు, ముస్లిం మత పెద్దలు అందరూ సహకరిస్తూ ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు. భవిష్యత్తులో ఇంకా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క దర్గా మీద ప్రత్యేకమైన గౌరవం ఉంది. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో, వక్ఫ్ బోర్డు చైర్మన్ మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ గారి సహాయ సహకారాలతో రాబోయే రోజుల్లో ఈ యొక్క బారాషహీద్ దర్గా అభివృద్ధికి ఇంకా అధికంగా పనులు చేపడతామని మనవి చేస్తున్నాం.
బారాషహీద్ దర్గా ఈ ఆవరణలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. దీని వెనక ఎవరు కష్టపడుతున్నారో, ఎవరు సహాయపడుతున్నారో అందరికీ విదితమే. మా ఎం గౌరవనీయులైన ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఎంతో కాలం నుండి దీని అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. దానికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాం.
ఇన్ని లక్షల మంది వచ్చే ఈ బారాషహీద్ దర్గాకు ముఖద్వారాలు సింహద్వారాలు లేకుండా అల్లాడుతుంటే ఏ విధంగా అడగాల? నిధులు లేవు. ఒక పక్క గత ప్రభుత్వంలో ప్రజా సమస్యల మీద పోరాటం చేసి అక్కడి నుంచి నిధులు రాకపోతే అన్న గమ్ముగా తిరగబడే పరిస్థితి. ఎందుకంటే శ్రీధర్ రెడ్డి గారి దగ్గర మనం చూసింది రెండే రెండు, ఒకటి బతిమలాడడం, కాళ్ళు చేతులు పట్టుకొని నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎవరికైనా ప్రాధాయపడడం, వాళ్ళు వినకపోతే తిరగబడి రోడ్డు మీదకి రావడం మేము శ్రీధర్ రెడ్డిలో చూసినాం. అటువంటి శ్రీధర్ రెడ్డి గారు ఏదైతే బారాషహీద్ దర్గా సింహద్వారాలు ఉన్నాయో దానికోసం అతను చేసిన పోరాటాన్ని సింహపురి గడ్డ మీద ఉన్న ఏ ముస్లిం కూడా మర్చిపోడు. అది సాధించి ఈరోజు సింహ సింహద్వారం చూడండి. ఆ సింహద్వారం చూడగానే ఆ దర్గా యొక్క పవిత్రత అర్థమయ్యే విధంగా సింహద్వారాలు రెండింటిని శాంక్షన్ చేయించారు. మళ్ళీ ఈరోజు ఎనభై ఐదు లక్షలతో రేపు మన దర్గా గంధానికి ముందర ఒక సింహద్వారాన్ని రెడీ చేసి ముస్లిం సమాజానికి ఇస్తామంటున్నారు. పెద్ద విగ్రహం పెట్టేటప్పుడు.
మేము పెట్టకముందు మీరు చేస్తారు, పెట్టకముందు మీరు చేస్తారు.
Virtusa life spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa life spaces India private limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.